హిందూ ధర్మంలో అమలకి ఏకాదశి రోజున శ్రీహరి విష్ణువు పూజ ఆరాధనకు అంకితం చేయబడింది ఆ రోజు ఉసిరి చెట్టు పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది దీనివల్ల జీవితంలో సుఖ సమృద్ధులు వస్తాయని నమ్ముతారు అమలకి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం అమలకి ఏకాదశి రోజున విష్ణు సంబంధ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు ఆ రోజున విష్ణుమూర్తి శ్రీకృష్ణుడు కూడా ఉసిరి చెట్టును పూజించాలని పురాణాల ద్వారా తెలుస్తుంది అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజించడం వల్ల కష్టాలు తీరి కోరికలు నెరవేరుతాయని సంసార సుఖంతో పాటు మోక్షం లభిస్తుందని నమ్ముతారు అందుకే ఈ తిథిని అమలకి ఏకాదశి అని కూడా అంటారు సనాతన ధర్మంలో ఏకాదశి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఏకాదశి రోజున జగత్తులు కాపాడే శ్రీహరి విష్ణువు పూజలు జరుగుతాయి హిందూ పంచాంగం ప్రకారం పాల్గొన మాసం శుక్లపక్షం ఏకాదశి తిది రోజున అమలకి ఏకాదశి వ్రతం ఉంటుంది ఈ ఏడాది మార్చి పదిన అమలకి ఏకాదశి వచ్చింది ఈరోజు విష్ణువు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి అమలకి ఏకాదశి రోజు సుఖ సమృద్ధుల కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలు కూడా చేస్తారు పంచాంగం ప్రకారం పాల్గొన మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి మార్చి తొమ్మిది ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు మార్చి పది ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు ముగుస్తుంది కాబట్టి ఉదయ తిథి ప్రకారం మార్చి పదిన అమలకి ఏకాదశి వ్రతం ఉంటుంది అమలకి ఏకాదశి లక్ష్మీనారాయణలకు అంకితం చేయబడినది ఆ రోజు ఉసిరి చెట్టుకు ప్రత్యేకంగా పూజలు చేయాలి దీనివల్ల జీవితంలో సానుకూల శక్తిని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి ఉసిరి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం ఆ రోజు ఉసిరి చెట్టు మొదట్లో నీరు పోసి పసుపు కుంకుమ గంధం సమర్పించాలి తరువాత ధూప దీప నైవేద్యాలు సమర్పించి హారతి ఇవ్వాలి ఇలా చేయడం వలన ధనం సంపద కలుగుతాయి అమలకి ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద ఆవి దీపం వెలిగించాలి ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఇంట్లో సుఖ సమృద్ధులు ఉంటాయి అమలకి ఏకాదశి రోజు లక్ష్మీదేవిని విష్ణువును పూజించాలి ఉసిరి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణలు చేయాలి ఇలా చేయడం వల్ల దాంపత్య జీవితంలో సుఖశాంతులు ఉంటాయి సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది అమలకి ఏకాదశి రోజు ఉసిరికాయ దానం చేస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు ఆ రోజు ఏదైనా ఆలయంలో కానీ అవసరమైన వారికి ఉసిరికాయను దానం చేస్తే జాతకరీత్యా ఉన్న గ్రహ దోషాల నుండి విముక్తి లభిస్తుంది ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందడానికి ఉసిరి చెట్టు కింద కూర్చొని ఓం శ్రీ విష్ణు ప్రియాయ నమహ మంత్రాన్ని జపించాలి ఇలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ధనధాన్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు